హాయ్ ఫ్రెండ్స్, ముందుగా అందరికీ గుడ్ మార్నింగ్. మనమైతే రిటర్న్ లోడ్కి అయితే టెంకాయలకి అయితే వచ్చాము. మనకైతే ఈ టెంకాయలు వచ్చేసి తిరుపతిలో 3 పాయింట్లలో లోడ్ అవుతుంది. ఒకటి వచ్చేసి బీవీఆర్ హాస్పిటల్, రెండోది వచ్చేసి సంథింగ్ ఏదో చెప్పిండ్రు, నేమైతే గుర్తుకు రావడం లేదు. ఇది వచ్చేసి మనకు అన్నమయ్య సర్కిల్, అన్నమయ్య సర్కిల్ దగ్గర మనకైతే లోడింగ్ అయితే. మీరు కూడా ఇట్లా తిరుపతి కానీ ఇట్లా పుత్తూరు అట్లా వెళ్తే మాత్రం కడప ఖచ్చితంగా తిరుపతికి అయితే వచ్చేసి లోడ్ అయితే తీసుకొచ్చుకోండి. కడప సైడ్ కానీ మీరు ఏ సైడ్ నుంచి వస్తే ఆ సైడ్కి. ఎందుకంటే ఖాళీగా అయితే వెళ్తే మాత్రం ఏం రాదు, గిట్టుబాటు అవ్వదు. ఎందుకంటే ఒక ట్రిప్ మనకు బాడీ మిగులుతుంది, ఒక ట్రిప్ డీజిల్కు మనకు టోల్ గేట్లకు పోయినా కూడా. కడప నుంచి తిరుపతికి అయితే టోల్ గేట్లు అయితే లేవు. సో డీజిల్ ఖర్చు ఒకటి పోయినా అనుకో మనకైతే ఒకటైతే మిగులుతుంది. ఎందుకంటే ఇప్పుడుండే సిచ్యువేషన్లో వెహికల్స్ ఎక్కువ అయిపోయినాయి, కిరాయిలు తక్కువ ఉన్నాయి. ఈ వాట్సాప్ గ్రూప్లు వచ్చిన దగ్గర నుంచి ఇంకా దారుణం అయిపోయింది అది. నేనైతే మార్నింగ్ 7:30కి అంతా వచ్చి కాల్ చేస్తే రమ్మని చెప్పి చెప్పిండ్రు. 8:45 అంతా వచ్చినాను ఇక్కడికి. కానీ ఇక్కడికి వచ్చి మార్నింగ్ టైంలో చేసేదంతా ఏం లేదు. ఇక్కడ లోడింగ్ ఇది వచ్చేసి మనకు ఈవినింగ్ 8 నుంచి 9 లోపల అవుతుంది. అంతవరకు ఖాళీగా అయితే సైడ్ అయితే పెట్టుకోవాల్సిందే, ఏం చేసేంత ఉండదు. ఈ టైంలో మనకి ఏదన్నా ఇంకో టాప్ బాడీకి ఏదైనా దొరికిందంటే దానికి వెళ్ళొచ్చు, లేదంటే ఇంకేం లేదనుకుంటే మాత్రం 4:30 5 వరకు వెయిట్ చేసి ఇక్కడికి వస్తే వచ్చి లోడ్ తీసుకొని వెళ్ళొచ్చు. మనకైతే ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్లీ 8:30 అయితే అయిపోయింది. అది 8:30కి అయితే మనకైతే స్టార్ట్ చేసినారు. మామూలుగా అయితే 3000 కాయలు ఎత్తుకొని రమ్మని చెప్పారు. వెయిట్ అయితే వచ్చేసి మనకు 2 టన్నులు అని చెప్పిండ్రు వెయిట్. కానీ ఇక్కడ 3000 కాయలు అయితే లేవు, 2500 కాయలు ఉన్నాయి. లాస్ట్ కస్టమర్ వచ్చేసి అవి ఎత్తుకొని రా చాలని చెప్పి చెప్పిండు ఉన్న కాడికే. ఎందుకంటే వాళ్ళకు కనుక ఇంకా డైలీ వ్యాపారం పోతుంది కదా, అందుకనేసి అయ్యే తీసుకొని రమ్మని చెప్పిండు. సరేలే అని చెప్పేసి మనం అయితే లోడింగ్ అయితే అవుతుంది మన వెహికల్కి. కానీ ఇక్కడ చూడొచ్చు మీరు, నైట్ టైం కదా, ఇక్కడ కొద్దిగా చూసుకొని రావాలి. లోపల గ్రౌండ్లో అయితే టెంకాయ పట్టాలన్నీ వేసిండారు. నేను ఇంకా బాగానే ఉంది రోడ్ అనేది వచ్చినాను. అక్కడ చూడొచ్చు మీరైతే, జాడ కూడా పడింది. వెహికల్ అయితే కిందకి డౌన్ అయిపోయింది, అది వీళ్ళు లోపలికి వెళ్ళిపోయి చాలా ఇబ్బందిగా ఉంది రోడ్ అయితే. చూసుకొని దింపుకోండి మీరు కనుక ఇట్లాంటి ప్లేసుల్లోకి వచ్చేప్పుడు, తెలియని ప్లేసుల్లో. నేనైతే హాఫ్ క్లచ్ అయితే పట్టుకొని బండి అయితే లాగడం అయితే జరిగింది. వెహికల్ అయితే వచ్చింది, కానీ స్మెల్ అయితే వచ్చినాయి. క్లచ్ ప్లేట్లు కూడా బొక్క పడుతుందిరా మనకైతే 20,000 అనుకున్నా, కానీ దేవుడి దయ వల్ల ఏం కాలేదు. షోరూమ్కి వచ్చాను మార్నింగ్. మనైతే 10,000 కిలోమీటర్ ఫస్ట్ సర్వీసింగ్ అయితే షోరూమ్కి అయితే వచ్చినాను. చెక్ చేయించినాడు, ఏం లేదు బాగానే ఉందని చెప్పిండ్రు. మనమైతే రిటర్న్ అయితే అయినాము తిరుపతి నుంచి. మనకైతే అన్లోడ్ వచ్చేసి మార్నింగ్ 4 కంతా అన్లోడ్ అవుతుంది వచ్చేసి అన్నాడు. నేనైతే 12:30కే కడపకైతే వచ్చినాను. ఎందుకంటే మనకు వచ్చేసి 150 కిలోమీటర్సే కదా, వచ్చేసినాను టయానికి. కానీ ఏంటంటే మార్నింగ్ 4కు పెట్టినా కనుక మనకైతే కూలీలు వచ్చేసరికి 6:30 ఆ టైం అయితే అయింది. 6:30కి అయితే మనకైతే లోడ్ అయితే స్టార్ట్ చేయడం అయితే జరిగింది.
మన లోకల్లోనే కాబట్టి మనమైతే పెట్రోల్ బంక్ దగ్గర అయితే ఏమైనా చూసి ప్లేస్, మంచి ప్లేస్ చూసుకొని సైడ్ పెట్టుకుంటే బెటరు. ఇది వచ్చేసి కడప మన ఎస్పీ బంగ్లా ఆపోజిట్లో అన్లోడ్ పాయింట్, కోటేడు సర్కిల్. ముఠా వాళ్ళు వచ్చేసరికి ముగ్గురైతే వచ్చిండ్రు అన్లోడింగ్కు. మనకైతే ఒక హాఫ్ అన్ అవర్లో అంతా అన్లోడ్ అయితే అయిపోతుంది. ఇంకా మన ఛానల్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే మా బ్రోస్ ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. కొద్దిగా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ వచ్చేసి ఆల్లో పెట్టుకోండి. Thank you. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.